Hi friends, welcome to our channel. Army AOC admit card సంబంధించి చాలామందికి చాలా డౌట్లు అయితే ఉన్నాయి, మెసేజ్లు కూడా చేస్తున్నారు. కొందరికి మెసేజ్ వచ్చింది కానీ అడ్మిట్ కార్డు మెయిల్ ద్వారా రాలేదు. అలాగే కొందరికి అయితే అసలు మెసేజే రాలేదు. అసలు మెసేజ్లు వస్తాయి రాదా అనేది వీడియోలో చెప్తాను. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా డౌట్స్ ఉన్నట్లయితే ఈ వీడియోని వారికి షేర్ చేయండి. రైట్, ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకి ఆర్మీ ఏఓసికి సంబంధించి మనకి ప్రీవియస్గా అడ్మిట్ కార్డ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. అయితే ఎవరైతే ఈ ఏఓసి నోటిఫికేషన్కి అప్లికేషన్ చేసుకుని ఎక్కువ పర్సంటేజ్తో ఉన్నారో వారికి అడ్మిట్ కార్డ్స్ అయితే పంపించడం జరిగిందన్నమాట. ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మొబైల్కి మెసేజ్ అయితే వస్తుంది, మీ యొక్క అప్లికేషన్ నెంబర్ వచ్చి మీ యొక్క అప్లికేషన్ యాక్సెప్ట్ చేయబడింది అనేసి మెసేజ్ అయితే వస్తుందన్నమాట. ఆ మెసేజ్ వచ్చిన వాళ్ళకి మెయిల్కి అడ్మిట్ కార్డ్ అయితే పంపించడం జరుగుతుంది. కానీ మనలో కొంతమందికి అయితే మెసేజ్లు వచ్చాయి కానీ మెయిల్కి అడ్మిట్ కార్డ్ రాలేదు. వాళ్ళు ఏం చేయాలి అనేది నేను ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క ప్లే స్టోర్ అయితే ఓపెన్ చేసుకోండి. మీ యొక్క మొబైల్లో ఉండేటువంటి ప్లే స్టోర్ ఓపెన్ చేసుకొని ఇక్కడ మీ యొక్క ఈమెయిల్ లోగో కనిపిస్తుంది కదా, దీనిపై అయితే క్లిక్ చేయాలి. చేశాక ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే మేనేజ్ యాప్స్ అండ్ డివైస్ అని ఉంది కదా, దీనిపై క్లిక్ చేయాలి. క్లిక్ చేశాక ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు అప్డేట్స్ అవైలబుల్ ఉంది కదా, దీనిపై క్లిక్ చేయాలి. క్లిక్ చేశాక మీకు ఇక్కడ ఏవేవి యాప్స్ అయితే అప్డేట్లు ఉన్నాయో అవన్నీ కూడా రావడం జరుగుతుందన్నమాట. ఇక్కడ మీకు కనుక మెయిల్ యాప్కి సంబంధించి అప్డేట్ ఉన్నట్లయితే దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్డేట్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, జీమెయిల్కి సంబంధించిన యాప్కి అప్డేట్ ఉన్నట్లయితే అప్డేట్ చేసుకోండి. లేదు మాకు అప్డేట్ లేదు అన్న వాళ్ళైతే నెక్స్ట్ ప్రొసీజర్ ఉంది, అది చెప్తాను, దాన్ని చేయండి. రైట్, ఇప్పుడు ఏం చేస్తారంటే మీ యొక్క మొబైల్ ఉండేటువంటి మెయిల్ యాప్ ఉంటుంది కదా, జీమెయిల్ యాప్, ఈ యాప్ను ఓపెన్ చేసుకున్నాక మీకు ఈ విధంగా రావడం జరుగుతుందన్నమాట. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మీ యొక్క లోగో ఉంది కదా, దీనిపై అయితే క్లిక్ చేయండి. చేశాక మీ యొక్క మొబైల్లో ఉండేటువంటి జీమెయిల్స్ అన్నీ కూడా రావడం జరుగుతుంది. రైట్, ఏఓసికి అప్లికేషన్ చేసుకున్నప్పుడు ఏ ఈమెయిల్ అయితే ఇచ్చారో ఆ ఈమెయిల్ లాగిన్ అవ్వండి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఓకేనా. లాగిన్ అయ్యాక మీకు ఇక్కడ మీ ఫోన్లో చాలా మెయిల్స్ అయితే ఉంటాయి, అన్వాంటెడ్ మెయిల్స్ అయితే ఉంటాయి, స్పామ్ మెయిల్స్ అయితే ఉంటాయి, పనికిరాని మెయిల్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటిని డిలీట్ చేసుకోండి. లాంగ్ ప్రెస్ చేసినట్లయితే మీకు డిలీట్ ఆప్షన్ వస్తుంది. ప్రతి మెసేజ్ అంటే అన్వాంటెడ్ మెసేజ్ అన్నీ కూడా డిలీట్ చేసుకున్నాక మీరు ఏం చేస్తారంటే కింద చూడండి, ఇక్కడ 3 డాట్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, 3 లైన్స్, దీనిపై క్లిక్ చేయాలి. డిలీట్ చేసుకున్నాక అన్నీ సెలెక్ట్ చేసుకోండి, 1 by 1 select చేసుకున్నాక ఇక్కడ మీకు డిలీట్ సింబల్ వస్తుంది. ఆ డిలీట్ చేశాక మీకు ఇక్కడ 3 లైన్స్ వస్తాయి. ఈ 3 లైన్స్ పైన క్లిక్ చేయాలి. చేశాక మీకు ఏ విధంగా రావడం జరుగుతుందన్నమాట. మీరు కింద కనుక చూసినట్లయితే బిన్ అనే ఆప్షన్ ఉంటుంది, అలాగే స్పామ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేశాక మీకు ఏ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు ఎంప్టీ బిన్ అని ఉంటుంది కదా, దీనిపై క్లిక్ చేయాలి. ఓకేనా? ఎంప్టీ బిన్ అనే క్లిక్ చేశాక మీకు ఇక్కడ ఓకే అని వస్తుంది. ఓకేపై క్లిక్ చేసి మొత్తం అన్ని మెయిల్స్ కూడా డిలీట్ చేసుకోండి. పనికిరాని మెయిల్స్ ఒకటే, ఓకేనా? పనికిరాని మెయిల్స్ ఒకటే డిలీట్ చేసుకోండి. చేశాక నెక్స్ట్ మీరు అదే 3 లైన్స్ పై క్లిక్ చేసి మళ్ళీ స్పామ్లో కూడా మీరు స్పామ్ మెయిల్స్ అన్నీ కూడా మీరు డిలీట్ చేసుకోవాల్సి ఉంటుంది. చేసుకున్నాక మళ్ళీ మీరు ఏం చేస్తారంటే ఈమెయిల్ ట్యాబ్ అనేది క్లోజ్ చేసి మళ్ళీ ఫస్ట్ నుంచి ఓపెన్ చేయండి. జీమెయిల్ యాప్ ఓపెన్ చేశాక రీఫ్రెష్ చేసినట్లయితే మీకు మీ యొక్క మెయిల్ అనేది వచ్చేస్తుంది. రైట్? ఎందుకంటే మనకి మెయిల్స్ రాదు, ఎస్ఎంఎస్ వచ్చినా సరే, అంటే మనకి మెసేజ్ వచ్చినా సరే మెయిల్స్ రాలేదు అంటే చాలామందికి మెయిల్స్లో ఎక్కువ మెసేజ్లు అయితే ఉంటాయి. ఆ ప్రాబ్లం వల్ల ఒక్కోసారి మెసేజ్లు అయితే రావన్నమాట, అంటే అడ్మిట్ కార్డ్స్ అయితే రావన్నమాట. కాబట్టి ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకున్నట్లయితే మీకు ఎవరికైతే మెయిల్స్ రాలేదో వాళ్ళకి మెయిల్స్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. రైట్? ఇప్పుడు మెసేజ్లు వచ్చినాయి కానీ మెయిల్స్ రాలేదు అన్న వాళ్ళకి డౌట్ క్లియర్ అయింది కదా. నెక్స్ట్ చాలామందికి అసలు మెసేజ్లే రాలేదనేసి కామెంట్ చేస్తున్నారన్నమాట. వాళ్ళకి ఏం చెప్పాలి అన్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికైతే మెసేజ్ వచ్చిందో వారందరూ కూడా మీ యొక్క పర్సంటేజ్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే అసలు మనకి ఎంత కట్ ఆఫ్ పెట్టాడు, ఎంత పర్సంటేజ్ ఉంటే అడ్మిట్ కార్డ్స్ అనేవి పంపిస్తున్నాడు అనేది మనకి తెలియదు. ఓకేనా? మనకి ఎలాంటి నోటీసు, ఎలాంటి వెబ్ నోట్ కూడా రాలేదన్నమాట. జస్ట్ మనకి సెలెక్ట్ అయిన వాళ్ళకి, షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళకి మెసేజ్లు పంపి వాళ్ళకి అడ్మిట్ కార్డ్స్ అయితే సెండ్ చేస్తున్నాడు. అంతే తప్ప మనకి ఇంత కట్ ఆఫ్ ఉంది, ఇన్ని మార్క్స్ వచ్చిన వాళ్ళకి మనకి ఈ అడ్మిట్ కార్డ్స్ అనేవి పంపిస్తున్నారు అనేది ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. సో మనం ఏం చేసుకోవాలంటే ఎవరికైతే ఈ మనకి అడ్మిట్ కార్డు వచ్చిందో అడ్మిట్ కార్డు వచ్చిన వాళ్ళకి ఎంత పర్సంటేజ్ ఉంది అనేది మనం పరిగణలోకి తీసుకొని ఆ పర్సంటేజ్ బట్టి మనం చూసుకోవాలన్నమాట. రైట్? కాబట్టి ఎవరికైతే మెసేజ్ వచ్చిందో వారందరూ కూడా మీ యొక్క పర్సంటేజ్ని కింద కామెంట్ చేస్తే మెసేజ్ రాని వాళ్ళు చూసుకుంటారు అన్నమాట. ఓహో మాకు ఇంత పర్సంటేజ్ ఉంది అందుకే రాలేదనేసి తెలుసుకుంటారు. ఓకేనా?
రైట్, ఇది మరి ఈ AOC admit card సంబంధించి చాలా డౌట్స్కి ఆన్సర్ అయితే. ఇంకా ఎవరికైతే మెసేజ్ రాలేదో వారు ఇంకా హోప్స్ అయితే వదులుకోండి, ఎందుకంటే మనకి ఇప్పటికే చాలామందికి మెసేజ్లు అయితే వచ్చాయి. మీకు నోటిఫికేషన్ అప్పుడే చెప్పాను, అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా అడ్మిట్ కార్డ్ అయితే రాదు, కొంతమందికి వస్తుందని చెప్పాను. కాబట్టి చూసుకోండి. నెక్స్ట్ ఎవరికైతే మెసేజ్లు వచ్చాయి కానీ మెయిల్స్ రాలేదో వాళ్ళు నేను ఈ వీడియోలో చెప్పిన ప్రొసీజర్ చేస్తే మీకు 100% మెయిల్ అయితే వస్తుందన్నమాట. రైట్, మీ యొక్క మెయిల్లో ఉండేటువంటి అన్వాంటెడ్ మెసేజ్లన్నీ డిలీట్ చేస్తే మీకు స్టోరేజ్ అనేది ఫ్రీ అయ్యి మీకు మెయిల్ అయితే వచ్చేస్తుంది అన్నమాట. రైట్, మీరు ఇప్పుడు చేస్తారనుకోండి, మీకు 1 అవర్ లోపే మీకు మెయిల్ వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి ఎవరికైతే మెసేజ్ వచ్చింది ఇంకా మెయిల్ రాలేదు అన్నవాళ్ళు నేను చెప్పిన ప్రొసీజర్ అయితే చేయండి. ఇక కట్ ఆఫ్ సంబంధించి మీ యొక్క పర్సంటేజ్ అయితే దయచేసి కామెంట్ చేయండి. ఎవరికైతే మెసేజ్ వచ్చాయో వారందరూ కూడా మీ యొక్క పర్సంటేజ్ని దయచేసి కామెంట్ చేస్తే ఎవరికైతే మనకి ఈ మెసేజ్ రాలేదు అన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. రైట్, ఇది మరి వీడియో. ఇంకేమైనా డౌట్లు ఉంటే మళ్ళీ కామెంట్ చేయండి, వాటికి సంబంధించి కూడా నేను వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఈ AOC సంబంధించి అలాగే లేటెస్ట్ గవర్నమెంట్ జాబ్కి సంబంధించి వీడియోస్ అయితే రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్ సైడ్ బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. అలాగే ఎవరికైతే ఇంకా డౌట్స్ ఉన్నాయో వారికి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ వీడియో చూసి తెలుసుకుంటారు అన్నమాట. ఇంకంతే video. Thank you, thanks for watching. జై హింద్.